వరలక్ష్మి వ్రతం పూర్తయిన తర్వాత కలశాన్ని ఏమి చేయాలి, అలాగే కలశంలో నీళ్ళని, కొబ్బరికాయని, వస్త్రాన్ని ఏమి చేయాలి, ఇవన్నీ కూడా ఒక విధానంలో చెప్తాను. అందరికీ షేర్ చేయండి. ఈ ధర్మం అందరికీ తెలియాల్సిన ధర్మం. సాధారణంగా మనం వస్త్రం వేసి బియ్యం పోసి కలశాన్ని పెడతాం. ఈ వస్త్రము బియ్యము అనేటువంటిది దగ్గరలో ఉన్న పురోహితుడికి అందజేయండి, లేదు ఆలయంలో ఇచ్చేయండి. ఇక కలశం ఉంటుంది కదా, ఆ కలశంలో నీళ్ళని కొద్దిగా తీర్థము కింద స్వీకరించి మరుసటి రోజు అంటే శనివారం రోజు కొద్దిగా తీర్థము కింద స్వీకరించి ఇంట్లో వాళ్ళకి ఇచ్చిన తర్వాత పచ్చటి చెట్లలో వంపేయండి. అలాగే కలశం పైన పెట్టినటువంటి మామిడి కొమ్మలు కానీ పంచపల్వాలు కానీ ఆ మొక్క మొదట్లోనే వేసేయండి. తర్వాత కొబ్బరికాయ ఏదైతే ఉందో ఆ కొబ్బరికాయని ఇంటి గుమ్మానికి పక్కన కట్టేయండి. అంతే తప్ప ప్రసాదంగా స్వీకరించకండి. అది కూడా గుళ్ళో ఇచ్చేయడం మంచిది ఎప్పుడూ కూడా. లేదు మీరు వాడుకుందాము అనుకున్నా కూడా ఇంటికి దిష్టి కోసము కట్టుకోండి తప్ప వేరే దానికి ఉపయోగించకండి. తినడానికి వాడద్దు.